నమస్తే అన్న.
నమస్తే అమ్మా, చెప్పండి.
అదే మీకు మెసేజ్ చేశానన్నా నేను, చూసారా?
చూడలేదమ్మా, ఏంటి విషయం?
ఏంటన్నా?
ఏంటి విషయం ఏంటమ్మా?
ఏం లేదన్నా, తెలుగు మ్యాట్రిమోనీలో సంబంధం వచ్చింది. మేము హైదరాబాద్ లో ఉంటాము, మాది నెల్లూరు.
ఆ, ఆ,
నెల్లూరులో తెలుగు మ్యాట్రిమోనీలో సంబంధం వచ్చిందన్న మా అమ్మాయికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా అమ్మాయి degree second year, inter second year చదువుతున్నప్పుడు మ్యారేజ్ చేశానన్న.
ఉమ్,
చేసి మ్యారేజ్ మాట్లాడామన్న. వాళ్ళ పేరెంట్స్ అందరూ ఇక్కడ చెన్నైలో ఉంటారు.
ఉమ్,
సరే సంబంధము ఇట్లా ఫోను మెసేజ్ పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే పేరెంట్స్ తో మాట్లాడమని చెప్పి ఆ అబ్బాయి నెంబర్ ఇచ్చాడన్న మాకు, మా ఎక్కడి నుంచి యుఎస్ నుంచే.
ఉమ్,
మేము వెళ్ళాము, వెళ్ళి చెన్నైకి వెళ్ళి మాట్లాడాము. ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, నర్సు.
ఉమ్,
ఆయనేమో ఏదో బిజినెస్ చేస్తారు, ఫ్లాట్ లో రియల్ ఎస్టేట్ అని చెప్పి చెప్పారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయిపోయింది.
ఉమ్. విషయం బ్రీఫ్గా చెప్పాము, మన వాళ్ళు ఫోన్ చేస్తారు తర్వాత మీకు.
ఓకే. అదే అన్న, ఇట్లా మ్యారేజ్ చేసామన్నా, బాగానే గ్రాండ్ గా చేయాలి మాకు మ్యారేజ్ మాకు అవి ఇవి అని చెప్పారన్న.
ఉమ్. అతను యూఎస్లో ఉంటాడా?
యుఎస్ లోనే ఉంటాడన్న.
జాబా?
ఆ జాబ్ అని చెప్పారన్న.
ఉమ్,
అన్ని చెప్పారు. అవేవో 2 కార్డ్స్ చూపించారు, అక్కడ జాబ్ చేస్తున్నట్టు చూపించారు.
ఉమ్,
యుఎస్ లోనే ఉన్నాడు, అదైతే కన్ఫర్మ్.
ఉమ్,
తర్వాత ఓకే అన్నారు. ఓకే అయిన తర్వాత మ్యారేజ్ చేసాము. 1 మంత్ లో తీసుకెళ్ళిపోతానంటే చదువు మానిపించేసేయండి అని చెప్పాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీకి స్టార్ట్ అయ్యి 6 మంత్స్ అయింది.
ఉమ్,
చదువు మానిపించేసేయండి, తీసుకెళ్ళడానికి అవదు ఇక్కడ చదువుతుంటే అంటే డిస్కంటిన్యూ చేసేసి సర్టిఫికేట్లు తీసుకొచ్చేయమన్నాడు.
ఉమ్,
సరే అని తీసుకొచ్చేసాము. తర్వాత తీసుకెళ్ళమంటే 1 మంత్ లో తీసుకెళ్ళిపోతాను అన్నాడు. తర్వాత నాకు టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోవాలి, తనకి ఇంకా టైం పడుతుంది అని చెప్పి ఇంక వెళ్ళిపోయాడు అన్న.
ఉమ్,
2 సార్లు మేము ట్రై చేస్తే 2 సార్లు రాలేదన్న పాపకి.
ఉమ్,
రాకపోతే ఇంక ఇప్పుడు కాదు, నేను తర్వాత తీసుకెళ్తాను తర్వాత తీసుకెళ్తాను అని 2022 నుంచి మొన్న 2024 దాకా చెప్పాడన్న.
ఉమ్,
ఎందుకు అట్లా చెప్తున్నావు, తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు ఏంది అంటే నా వల్ల కాదు నేను తీసుకెళ్ళను అని చెప్పి రివర్స్ మాట్లాడాడు.
ఉమ్,
పోలీస్ కేసు పెట్టాము నెల్లూరులో.
ఉమ్,
పోలీస్ కేసు పెడితే అబ్బాయి వచ్చాడు. వచ్చిన తర్వాత అబ్బాయిని తీసుకొచ్చి స్టేషన్ లో కూర్చోబెట్టారు. సరే నా తప్పు అయిపోయింది, నేను తీసుకెళ్ళలేను, నేను సెటిల్మెంట్ చేసుకుంటాను, నన్ను క్షమించండి అని చెప్పి సెటిల్మెంట్ కూర్చొని నైట్ నైట్ సెటిల్మెంట్ చేసుకున్నారన్న.
ఉమ్,
సరే 18 లక్షలు ఇస్తామని చెప్పారన్న.
ఉమ్,
18 లక్షలు ఇస్తామని చెప్పి 5 లక్షలు ఇచ్చి మా చేత అన్ని విధాలుగా సంతకాలు పెట్టించేసుకొని రేపు ఎల్లుండి కోర్టుకు రావాలి అని చెప్పారు.
ఉమ్,
సరే అని చెప్పాము. మేము వచ్చాము, వాళ్ళు రాలేదన్న.
ఉమ్,
ఇంక తర్వాత చూస్తే లాయర్ల ద్వారా పాస్పోర్ట్లు అన్ని తీసుకొని వెళ్ళిపోయాడు.
ఏమైంది అంటే వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంది, వద్ద 1 month లో ఇస్తారు. మాకు ఇవి చూపించారు, డీడీలు తీసి చూపించారు.
హ్మ్.
ఈ డీడీలు మీకు ఇచ్చేస్తామంటే మేము నమ్మాము.
హ్మ్.
సరే తర్వాత ఏమైందంటే వాళ్ళ అమ్మకి యాక్సిడెంట్ అయిందని ఒక హాస్పిటల్ ఏదో పడుకున్నట్టు ఒక 4 ఫోటోలు చూపించి మమ్మల్ని ఇట్లా మోసం చేసేసి ఇంకెళ్ళిపోయారు. ఇంకా అడ్రస్ లేరు, ఎవరిని అడుగుతున్నా కూడా మాకు తెలీదు, మాకు సంబంధం లేదా అని లాయర్ అంటాడు. మీరేం లాయర్ని పెట్టుకోలేదు కదా, మీకు నేను ఎందుకు సమాధానం చెప్పాలని ఆయన అంటున్నాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వెళ్ళి మొన్న అడిగాం, నెల్లూరులోనే
మీరు ఎక్కడమ్మా ఉండేది ఇప్పుడు? హైదరాబాదా? నెల్లూరా?
మేము ఉండేది హైదరాబాద్ లోనే అన్న, కేసు నెల్లూరులో జరుగుతుంది. నెల్లూరు అందరు మా పేరెంట్స్ మా అమ్మ వాళ్ళందరూ ఉండేది నెల్లూరులోనే, కేసు పెట్టింది నెల్లూరులోనే, మా బంధువులు అందరూ ఉండేది నెల్లూరులోనే.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా జరిగిందన్న విషయం.
ఇప్పుడు ఏం చేద్దాం అంటారు?
ఏం లేదన్నా, ఇప్పుడు సెటిల్మెంట్ ఒప్పుకుని పిల్ల జీవితం నాశనం చేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు సెటిల్మెంట్ చేస్తానన్నాడు, అది లేదు. పిల్లకి అన్ని విధాలుగా పరువు పోయింది, మరి మా తలెత్తుకోలేకపోతున్నాము, డబ్బు నష్టపోయాము, పిల్ల జీవితం నాశనం అయిపోయింది, అన్ని విధాలుగా కృంగిపోయి ఉన్నాం.
హ్మ్.
ఇందులో ఒక పాల్ట్ ఏంటంటే అన్న, నాకు డైవర్స్ అయిపోయినాయి అన్న ఫస్ట్ మ్యారేజ్. ఆ పాప ఫస్ట్ అతనికి పుట్టింది, తర్వాత నేను సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను అన్న.
హ్మ్.
మాది మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఉంది, ఆ విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఇట్లా చేసిందే రెండో ఆయన.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ అతను ఎవరైతే ఉన్నారో అతని ద్వారానే పెళ్లి అంత సంబంధం కుదిరింది, మేము వెళ్ళింది పెళ్లి చేసింది అంతా ఈయనే. ఫస్ట్ ఆయనకి సంబంధం లేదేమి.
హ్మ్.
వాళ్ళు తర్వాత మళ్ళీ మాకు ఫస్ట్ ఆయన ఎవరో కూడా చూపించాలి, ఫస్ట్ ఆయన కూడా ఎవరో మాకు తెలియాలి అని చెప్పి మళ్ళా వాళ్ళతో కూడా కలెక్షన్ పెట్టుకున్నారన్న.
హ్మ్.
మేమేం అబద్ధం చెప్తున్నట్టు. అక్కడ కూడా కావాలి మాకు, వాళ్ళు కూడా చూడాలి అది ఇది అని చెప్పి రెండు విధాలుగా మమ్మల్ని అన్ని విధాలుగా కృంగ తీసేశారు.
ఇప్పుడు కేస్ స్టేటస్ ఏంటమ్మా?
ఇప్పుడు అటు కాకుండా
కేసు స్టేటస్ ఏంటి?
కేసు కేసు తీసేసుకుని మ్యూచువల్ అండర్స్టాండింగ్ అని అది రాసుకొని వెళ్ళారు. అతను రావట్లేదు వాయిదాలకి, పాప ఒక్కటే తిరుగుతుందని జడ్జి కొట్టేసింది అన్న కేసు. మళ్ళీ ఫ్రెష్ గా పెట్టాలి అని చెప్పి కొట్టిపిచ్చేశారు.
సరే అయితే ఓకే. ఓకే. హ్మ్.
మళ్ళీ పోలీస్ స్టేషన్ కి పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మీరు మళ్ళీ లాయర్ త్రూ వాళ్ళకి ఏదైనా నోటీస్ పంపిస్తే అప్పుడు మేము ఏదైనా పోయి యాక్షన్ తీసుకుంటాం, కానీ ఇట్లా మేము వెళ్ళి తీసుకోవడం.
మీరొకసారి మీరొకసారి ఆఫీస్‌కి రండమ్మా.
ఎక్కడికి రమ్మంటారన్నా?
మచిలీపట్నం రావాలి.
ఓకే
సోమవారం నాడు రండి.
ఓకే అన్న, అడ్రస్ అవి చెప్తారన్నా?
అడ్రస్సు మీరు నా నెంబర్ ఎక్కడ చూసారు?
ఇన్స్టాగ్రామ్ లోనే చూసాను.
ఇన్‌స్టాగ్రామ్‌లోనే ప్రొఫైల్ ఓపెన్ చేయంగానే ఆఫీస్ అడ్రస్ ఉంటది చూడండి.
ఉమ్.
హ్మ్.